హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నాకు భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా రోజు రొటీనేనండి మా ఇంట్లో, మీరు చూస్తూనే ఉంటారు. అయితే త్రీ ఫోర్ డేస్ నుంచి నేను ఈ మందారాలు కోయట్లేదు, మార్నింగ్ మార్నింగ్ వీడియోస్ పెట్టలేదనమాట. మండే పెట్టాను అనుకుంటా, తర్వాత వీలు కాలేదు. ఎందుకంటే చెప్పాను కదా నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా అవంతా కొంచెము క్లియర్ చేసేసుకొని మళ్ళీ ఈరోజు బేస్తవారము ఫ్లవర్స్ చూడండి ఎన్ని మందారాలు పూసాయో, చాలా పూసాయి అనమాట. పూజ కోసం ఇవన్నీ కోసుకుంటూ ఇంకా మీకు కూడా ఎన్ని పూలు కోసానని షేర్ చేస్తున్నాను అనమాట. డైలీ రొటీను మనకు ఉండేదే కదండి ఇదంతా ప్రతి ఒక్క లేడీస్కి. ఇంకా పూలు కొని పూజ చేసే వాళ్ళకు అది కొంచెం ఇంకా నాకంటే మనకంటే కొంచెం ఈజీ అవుతుంది. ఇలా ఫ్లవర్స్ కోసుకొని పూజ చేయాలంటే ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. కానీ ఇది నాకు ఇష్టమైన పనేలేండి. ఇంకా మనకి డైలీ రొటీన్ పనులలో ఇది పూజ అనేది ఒక భాగము, తర్వాత ఇంకా రెగ్యులర్గా ఉండేటువంటి పనులన్నీ ఉంటాయి. అవి ఎంత చేసినా అయిపోవు అనమాట. ఏవో ఒక పని ఇక్కడికి అయిపోయింది అని చెప్పడానికి లేదు. ఈ సంసారము ఎంతసేపు చేసినా చేస్తూ వస్తూనే ఉంటాయి అన్నమాట ఏదో ఒకటి. ఇంకా నాలాగా మొక్కలు పెట్టుకున్న వాళ్ళకి ఇంకా పని ఎక్కువ ఉంటుంది. ఇంకా అది కాక ఈ సమ్మర్లో వాటిని ప్రొటెక్షన్ చేసుకోవాలి, రక్షించుకోవాలి, లేకపోతే అయినా మనకి బాధ అనమాట. ఇంకా బయట తులసమ్మకు పూజ పూజ అంతా చేసేసుకొని లోపలికి వచ్చానమాట. దేవుని దగ్గర దేవునికి అన్నీ ఈ మందారాలన్నీ పెట్టుకుంటున్నా. ఇంకా మాకేమంటే మేము అవుట్స్కర్ట్స్లో ఉంటామండి, కొంచెం ఊరికి దూరము. మాకు ఫ్లవర్స్ పొద్దునే పూలు అమ్ముకో పూలు అమ్ముతూ వస్తారు కదా బండి మీద, కానీ అలా ఎవరు రారనమాట. ఉంటే ఖచ్చితంగా ఇంట్లో కోసుకొని పెట్టుకోవాలి, లేకపోతే ఇంకా మా హస్బెండ్ వాళ్ళు టౌన్లోకి వెళ్ళి వచ్చేప్పుడు తీసుకురావాలన్నమాట. కానీ మేమందరం ఇలా గార్డెన్ వేసుకున్నాం కాబట్టి మాకైతే ఏం ప్రాబ్లం లే. రోజు మార్నింగ్ మాకు కావాల్సిన ఫ్లవర్స్ ఉంటాయి, పెట్టుకోవడానికి ఉంటాయి, దేవుళ్ళకి ఉంటాయి, పర్లేదన్నమాట. జరిగిపోతుంటుంది కాలం అలాగా. మరి పూలు లేవనటువంటి అంత దిగులు లేకుండా చూడండి ఎలా పెట్టాను, బాగున్నాయి కదా మందారాలు, చాలా అందంగా ఉన్నాయి. ఆ దేవుడు ఇచ్చిన ఫ్లవర్స్ని మళ్ళీ ఆ దేవునికి మనం సమర్పిస్తే సంతోషంగా ఉంటుందన్నమాట, వేస్ట్ కాకుండా. ఇంకా ఎందుకు ఈ మందారాలు రోజు నేను కోసి దేవుళ్ళకి పెడతాను అంటే, నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఈ మందారాలతోటే చేశానండి. ఈ మందారాలే అనమాట. నేను ఒకవేళ క్లిక్ అయినా లేదు ఏదైనా కూడా అయినా కాకుండా కూడా ఈ మందారాలు మాత్రం రోజు మీకు అలా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అంటే మేము చేరి ఇప్పటికి seven year seven years complete, eight year eighth year వచ్చినా కూడా అదే చెట్టు ఆ ఎర్ర మందారం ఇంకా పూస్తూనే ఉందండి. చాలామందికి మందారాలు ఉండవు, త్వరగా పోతూ ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు దాన్ని మేము ఎంత బాగా కాపాడుకుంటూ వచ్చామో చూడండి, చాలా ఫ్లవర్స్ పూస్తాయి. ఇంక స్టేర్ కేస్ మీద మొక్కలన్నీ కూడా మేము అందరు బొమ్మల కొలువు ఎలా పెట్టుకుంటారో అలా నేను తొట్లు పూల చెట్లు అన్నీ ఒకవైపు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రొటెక్షన్ అనమాట ఎండ నుంచి. ఇంకా మా రూఫ్ గార్డెన్ చూడండి ఎలా ఉందో, ఏం కాలేదండి, ఏమైందో ఏమనుకున్నారు కదా, ఏం కాలే, లక్షణంగా ఉంది. ఆకుకూరలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి. కాకపోతే వంకాయ చెట్లు అవన్నీ ఇంకా ప్రూమింగ్ చేయాలి. అవంతా కూడా అటువైపు డ్రాగన్ పెట్టాము, కొంచెం సర్దినానులేండి. ఇంకోసారి తీరిగ్గా వీడియో బాగా దగ్గరుండి తీ మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు నేను ఎండకి అంటే ఈ మార్నింగ్ పూజ అంతా అయిన తర్వాత నేను ఆకుకూర కోసుకుని వచ్చేప్పటికి ఎయిట్ అలా అయింది. ఇప్పుడు చూడండి, ఆ కొంచెం ఎండకి నేను తట్టుకోలేకున్నాను అనమాట. ఇది తెల్లగలిచారండి, చాలా బాగా వచ్చింది, ఫ్రెష్గా ఉంది, మెత్తగా ఉందనమాట. సరే పప్పు చేసుకుందామనేసి కొన్ని రకాల ఆకుకూరలు తీసుకుందాము, అలాగే మీకు కూడా షేర్ చేద్దామని వచ్చి పైకి ఈ ఆకుకూరలు కోస్తున్నాను అనమాట. చాలా మెత్తగా బాగుందండి. ఇది చాలా ఔషధ గుణాలు ఉండే ఆకుకూర అండి. మనము ఇలా ఎప్పుడైనా వంటకు నేను చెప్పాను కదా, నేను కోస్తూ ఉంటాను కానీ షేర్ చేయాలంటే కూడా ఒకసారి మనకు వీలు కాదు, పైకి వచ్చి వీడియో తీసి పెట్టాలంటే మనకు ఏదో కొంచెం కావాల్సినంత ఫాస్ట్ ఫాస్ట్గా కోసుకొని వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే సరే చాలా రోజులైంది కదా, రూఫ్ గార్డెను ముందే పోయింది అనుకుంటారు చాలామంది. బాగుందండి, లక్షణంగా బాగుంది. ఇంకా కొద్దిగా కొత్త విత్తనాలు వేసి ఇంకా కొంచెం దాన్ని మార్చాలన్నమాట. ఆ వంకాయ చెట్లు అవన్నీ మా వారైతే తీసే ఇంకొద్దు అంటున్నారు. నేను మాత్రం చూద్దాం, కటింగ్ చేసి మళ్ళీ కొంచెం ఎరువులు వేస్తే మళ్ళీ మంచిగా వస్తాయని ఈ ఆకులు అయితే కోసుకుంటున్నాను ఈరోజు పప్పుకి. ఈవినింగ్ నేను చపాతీలకు కూడా వేస్తూ ఉంటానండి. పాలకూర అలాంటివి కట్ చేసి చపాతీలు కలుపుకొని మేము రోటీ చేసుకుంటాము. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి పాలకూర అండి, ఇత్తనాలన్నీ ఇలా వచ్చాయన్నమాట. ఇవి కూడా మనం తీసి పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ వేసుకుంటే ఫ్రెష్గా ఆకుకూర వస్తుంది. ఇంకా ఇక్కడ పాలకూర కూడా కొద్దిగా ఉంది, అది కూడా కోసుకుంటున్నా. ఈ పాలకూర అంతా కూడా నేను కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఏం చేస్తానంటే సన్నగా కట్ చేసేసి బాగా వాష్ చేసిన తర్వాత ఆవిరి మీద ఉడకపెట్టేసి దాన్ని చపాతీ పిండిలో కలిపేసి చపాతీ చేసుకునేప్పుడు అలా వాడుకుంటామండి. ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం పప్పులో కానీ అలాగే ముద్దకూరలాగా కానీ చపాతీలకి అది కూడా కర్రీలాగా చేసుకుంటాను. ఇంకా ఇవి కూడా పొన్నగంటాకు అది కూడా చెప్పాను కదా, పొన్నగంటాకులో రెండు రకాలు చూపించాను కదా ఇంతకుముందు, ఎర్ర పొన్నగంటాకని, అది నాటు పొన్నగంటాకని, అది కూడా బాగా వచ్చిందండి. ఇంక నాకు అవన్నీ ఈరోజు ఎక్కువ అవుతాయి కదా అనేసి ఈ పాలకూర, తెల్లగలిజేరు, కొంచెం తోటకూర తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇవన్నీ ఈరోజు కొన్ని కోసుకునేటివి. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తే మనకేం ప్రాబ్లం లేదు కదా, ఇంట్లోనే రూఫ్ గార్డెన్ కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకోవచ్చు, ఈవినింగ్ వచ్చి తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది, ఆ కొంచెం ఆకుకూర కోసేపటికి నా పని అయిపోయినట్లుంది. ఇదిగోండి ఈ ఆకు తీసుకొని ఈరోజు పప్పు చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ గార్డెన్ వర్క్ చేసుకోవాలనుకున్నా ఈరోజు ఈ వంట అంతా చేసి పెట్టేసి తర్వాత నెక్స్ట్ వీడియోలో ఏమేమి గార్డెన్ వర్క్ చేసింది మీకు చెప్తాను, చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. నెక్స్ట్ వీడియోస్ గార్డెన్ వీడియోస్ తప్పకుండా చూడండి.